Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా వందనాలండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరము డిసెంబర్ నెలలో ఉన్నాం. ఇది Christmass మాసము కనుక మీ అందరికీ Christmass శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ నెల అంతటిలో యేసుక్రీస్తు వారి యొక్క జనన వృత్తాంతమును గురించి మనము ధ్యానించటము, అనేకమైన ప్రసంగాలను వినడము సహజము. అయితే ఈ వృత్తాంతాన్ని గురించి మనము చదువుతా ఉన్నప్పుడు మనకి అనేక రకాలైన ప్రశ్నలు ఎదురవుతూ ఉంటాయి. నన్ను ఒక సహోదరి ఇలా అడిగి ఉన్నారు, బ్రదర్ why Mariya, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరియకే ఎందుకు జన్మించారు, ఇంకా ఎవరికైనా జన్మించవచ్చు కదా అని నన్ను అడిగి ఉన్నారు. ఒకవేళ మీకు కూడా ఇటువంటి డౌట్ ఉంటే నా సమాధానాన్ని జాగ్రత్తగా వినండి, మీకు కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుందని ఆశిస్తా ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు అబ్రహామును పిలుచుకున్నప్పుడు అబ్రహాంతో ఒక మాట ఆయన మాట్లాడి ఉన్నారు. భూమి యొక్క సమస్త వంశావళులు నీ యందు ఆశీర్వదించబడును అని మాట్లాడి ఉన్నారు. అలాగే దావీదుతో కూడా దేవుడు ఒక వాగ్దానం చేసి ఉన్నాడు. నీ వల్లే నీ తర్వాత తరములు కూడా నా ఎడల భయభక్తులు కలిగి నా ఆజ్ఞలను తప్పక పాటించిన ఎడల నిత్యము ఇశ్రాయేలీయులను పరిపాలించుటకు నీ సింహాసనము పైన నీ సంతానంలో ఒకరు ఉంటారు అని చెప్పి మాట్లాడి ఉన్నారు. అయితే ఈ రెండు వచనాలు కూడా నెరవేర్పు జరిగినట్లు మత్తయి సువార్త 1వ అధ్యాయము 1వ వచనంలో అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడగు యేసు క్రీస్తు వంశావళి అని సంబోధించటము మనము చూస్తా ఉన్నాం. దేవాది దేవుడు ఇశ్రాయేలీలను ఎన్నుకున్నాడు. పరిశుద్ధ గ్రంథం అంతటిలో కూడా ఇశ్రాయేలు చరిత్రను మనము పదే పదే చూస్తూ ఉంటాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధుడైన దేవుడు ఈ లోకానికి రావాలి అనే ప్రణాళికను తండ్రి అయిన దేవుడు కలిగి ఉన్నాడు. అందును బట్టే ఆయన ఒక జనాంగాన్ని ఎన్నుకోవాలి అనే ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఆ జనాంగము దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తూ దేవునితో ఒక మంచి నిబంధనను కలిగి ఉండి వారు పరిశుద్ధులుగా ఉండాలని ఆయన ఉద్దేశించి అబ్రహాము ద్వారా ఇశ్రాయేలీల్ని ఎన్నుకుని వారందరికీ కూడా దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని అనుగ్రహించి వారు దేవుని యొక్క ఆజ్ఞానుసారముగా జీవించినట్లుగా చేసి ఉన్నాడు. ఆ ఇశ్రాయేలీలలో నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు.
అబ్రహాము సంతానముగాను దావీదు సంతానముగాను ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ఈ యొక్క అబ్రహాము దావీదు యొక్క సంతానములో దేవుడు నిర్ణయించిన కాలము సంపూర్ణమైనప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావాల్సిన ఆ సమయము వచ్చినప్పుడు ఆ తరములో అబ్రహాము దావీదు యొక్క సంతానములో ఆ తరములో ఉన్న వారిలో మరియ ఒకరు. అయితే ఆ తరములో ఉన్న వారిలో మరియ మాత్రమే కాదు కదా, చాలా మంది ఉండి ఉంటారు కదా అని మనము ఆలోచన చేయొచ్చు. అయితే మరియ దేవుని దృష్టిలో దయ పొందిన వ్యక్తిగాను, తన భక్తి జీవితము దేవునిని ఆకర్షించినంతగా ఆ యొక్క దేవాది దేవునిని తన యొక్క గర్భములో ధరించుటకు దేవుని దృష్టిని ఆకర్షించి దేవుని ద్వారా దయ పొందిన వ్యక్తిగా ఉన్నారు. కనుకనే మరియ యొక్క గర్భంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉంచబడడం అనేది జరిగింది. అందును బట్టే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరియ యొక్క కుమారునిగా ఈ లోకానికి పరిచయం అయి ఉన్నారు. మీ అందరికీ కూడా స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నాను. దేవుడు చేసిన వాగ్దానములు నెరవేర్పుగాను, అలాగుననే ఆ యొక్క తరములో మరియ పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉండడం ద్వారా మాత్రమే మరియ ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి జన్మనిచ్చి ఉన్నదనే విషయాన్ని మన అందరము స్పష్టంగా అర్థం చేసుకోవాలి. భూమి యొక్క సమస్త వంశావళులు నీయందు ఆశీర్వదించబడినని దేవుడు అబ్రహాంతో అన్నాడు కదా. ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఎడల ఎవరైతే విశ్వాసముంచి వారి పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపడతారో అటు వారందరికీ కూడా పాపముల నుంచి, మరణము నుంచి, పాతాళలోకం నుంచి విడుదల మనం పొందుకుని పరమకానానైన పరలోక రాజ్యానికి వారసులమవుతా ఉన్నాం. అందును బట్టే దేవాది దేవుడు అంటున్నాడు, భూమి యొక్క సమస్త వంశావళులు నీ యందు ఆశీర్వదించబడును. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు అబ్రహాం యొక్క సంతానముగా అబ్రహాం వంశం నుండి రావడాన్ని బట్టి ప్రభు అయిన యేసు క్రీస్తు వారిలో భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ కుల, మత, లింగ భేదము లేకుండా ప్రతి ఒక్కరము ఆశీర్వదించబడతామనే విషయాన్ని దేవాది దేవుడు అబ్రహాంతో మాట్లాడి ఉన్నాడు. నిత్యము నీ సంతానంలో ఒకరు ఇశ్రాయేలు సింహాసనం మీద ఉండును అని దేవుడు దావీదుతో మాట్లాడి ఉన్నాడు కదా. దావీదు కుమారునిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావడాన్ని బట్టి ఆ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రేపు రెండవ రాకడలో ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభుడుగా ఈ లోకానికి రాబోతా ఉన్నారు. ఆయన నిత్యము సింహాసనాసీనుడై ఉండి యుగయుగములు మనలందరినీ పరిపాలిస్తూ ఉంటారు కనుక ఆ సింహాసనము దావీదు సంతానం నాకు స్థిరపరచబడును, నిత్యము సింహాసనం మీద నీ సంతానంలో ఒకరు ఉండును అనే వాగ్దానము ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో నెరవేరిందనే విషయాన్ని మనము గ్రహించాలి. ఇంతవరకు నా మాటలు జాగ్రత్తగా ఉన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను.